హలో అందరికీ, ఇది కొబ్బరి పల్లీల చట్నీ అండి. రెండు మిక్స్ చేసి కొడితే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. తర్వాత పూరి చేద్దాం అనుకున్నా. పూరి చేయడానికి ఎప్పటి నుంచో నేను వాడే tip అయితే మీతో షేర్ చేసుకుంటా ఉన్నా. ఎక్కువ పిండిని తీసుకొని ఒక పెద్ద పూరిని అయితే చేశానండి. తర్వాత చిన్న టిఫిన్కి మూతలు వస్తాయి కదా, ఆ మూతతో ఈ విధంగా ప్రెస్ చేసామంటే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు పూరీలు ఒక పది నిమిషాల్లో ఎన్ని పూరీలైనా రెడీ చేసుకోవచ్చు. అస్సలు శ్రమ లేకోకుండా చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి పూరి సాదుకోవడానికి పెద్ద ప్లేస్ ఉండాలి అంతే మెయిన్. ఈ పూరీలు పొంగవా అంటే చాలా బాగా పొంగుతాయండి. చూడండి ఎంత బాగా పొంగుతాయో. ఆ డౌట్ కూడా అవసరం లేదు, చాలా బాగా వస్తాయి పూరీలు. నేనైతే ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఈ బండంతా సాదుతాను పెద్ద పూరీని, తర్వాత అన్నీ కట్ చేసుకుంటూ వస్తాను. చాలా ఈజీగా తొందరగా అయిపోద్ది అండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎన్ని పూరీలైనా రెడీ చేసుకోవచ్చు చాలా ఈజీగా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.